ఉమ్మడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గము వృత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బల్య సంఘం వెల్ఫేర్ సొసైటీ కుటుంబ సభ్యులకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు వృత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బల్య సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున అందరికీ అభినందన తెలియజేస్తున్నాను ముఖ్యంగా కొంతమంది ఇరు వర్గాలను పిలిచి సమావేశాలను ఏర్పాటు చేసి బుక్తి మండలంలో ఉన్నటువంటి బల్య సంఘులకు చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతున్నది అందుకోసం వాటిని ఖండిస్తూ ఈరోజు గుత్తి మండలం శ్రీక్ష బ సంఘ వెల్ఫేర్ సొసైటీ తరఫున గుత్తి మండలంలో ఉన్నటువంటి బలియ సోదర సోదీ మనందరూ కూడా మా అధినేత జనసేన పార్టీ అధినేత అనేటువంటి శ్రీ గౌరవనీయులు కొనిదల పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఆదేశాల మేరకు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కుమనూర్ జయరాం గారికి కుత్తి మండలంలో ఉన్నటువంటి బల్య సోదర సోదరి మనందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది మరి ఈ యొక్క సమావేశంలో కుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి బల్య సోదర అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అనేటువంటి శ్రీ గౌరవనీయులు కుమ్మనూరు జయరాం గారికి సపోర్ట్ చేస్తూ నిన్నటి రోజున తుతికోట ప్రాంతంలో కాలమ్మదేవి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆ యొక్క సమావేశంలో పెద్దలు సోదరు సోదరులందరూ ఏ బలాసులందరూ కూడా కలిసి గట్టిగా ఉమ్మడి నిర్ణయానికి తీసుకొని ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అనేటువంటి ఉమ్మడి అభ్యర్థి అనేటువంటి ఉమ్మడి జయరాము గారికి గుత్తి మండలం శ్రీర్షదేవర బల్య సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున ఆయనకు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ గుత్తి మండలంలో ఉన్నటువంటి బల్య సంఘానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలలో వృత్తి మండలంలో ఈ మధ్య వెల్ఫేర్ సొసైటీలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినటువంటి విద్యార్థులకు పదివే నూట పదాలను కూడా అందించడం జరిగింది ముఖ్యంగా పేద విద్యార్థులకు పేద వర్గానికి సంబంధించినటువంటి వారికి కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమం మేము అనేకమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమంలో ఉద్దేశించి ముఖ్యంగా మా జనసేన అధినేత శ్రీ కొండల పవన్ పవన్ కళ్యాణ్ ారి యొక్క ఆదేశాల మేరకు మరొకసారి ఈ యొక్క ఎన్డిఏ కూటమి అభ్యర్థైన వ్యక్తికి మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం మరి ఈ యొక్క సమావేశంలో ముఖ్య మండలం నుంచి వచ్చినటువంటి వృత్తి ప్రాంతానికి సంబంధించినటువంటి వైద్య సోదరి తన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ముఖ్యంగా పత్రికల సోదరులకు అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను ఇక్కడికి విచారణ పెద్దలందరికీ నమస్కరించుకుంటూ మీడియా సోదరులందరికీ మీ పిచ్చిన వెంటనే అందరికీ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయన కూటమికి సపోర్ట్ మద్దతు ఇవ్వడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు మేమందరం కలిసికట్టుగా కట్గా మృతి మండలంలో ప్రతి ఒక్కరూ పరిచయం సోదరులకి ప్రెస్ మూలకంగా మేము తెలియజేసుకోవడం ఏమంటే దయచేసి మా నాయకుడు ఫస్ట్ ముఖ్యమంత్రి స్థాయిలో మా కులంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నందు వలన మేమంతా మా కులం అంతా గర్వపడుతున్నాము ఆయన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి అందరూ సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తాం జయ